ఈ ఎన్నికల ప్రచారాన్ని ఉద్దేశించి మాజీ సర్పంచ్ గంగారాం గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
అమ్మా అందరూ కూడా ఒక పది నిమిషాలు ఎక్కడున్నా సరే ఒక పది నిమిషాలు జర ముచ్చట పెట్టకుండా ఏం మాట్లాడుతున్నా మీరు. మన ఫీల్డ్ అసిస్టెంట్ బాబు జర వాళ్ళందరినీ రమ్మను. మురళి ఇట్లా రండమ్మా, అందరు రండి. వినబడుతుందా? మాట్లాడే.
అందరు రథం ముందరికి రావాలా, మహిళలంతా రథం ముందరికి రావాలి. మాజీ గంగారాం మాజీ సర్పంచ్ గంగారాం గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
దయచేసి అందరూ టెంట్ కాడ రావాలని చెప్పి మురళి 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 అందరు రమ్మని చెప్పి టెంట్ కిందకి. ఎందుకంటే వాస్తవంగా మనము మనకి ఎంత ఎంత చేసిండో మన అందరూ తెలుసు. వినయన్న తను చూస్తేనే ఇలా బాధపడుతున్నారు. ఎందుకంటే మనము మనం మోసపోయినాము అని చెప్పి బాధపడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఇక ముందు బాధపడకుండా మనం అందరం అనుకోని ఇప్పుడు చేతి గుర్తుకే ఓటేసి మన ఎంపీని గెలిపించి మనం ఏదున్నా మనం చాలా నష్టపోయినాం. ఇప్పటికి పదేళ్ళల్లో చాలా నష్టపోయినాం. కాబట్టి అట్లా నష్టపోకుండా మరి లాభాల్లోకి వెళ్దామని చెప్పి అందరికీ మా మా అన్న మా వెల్మల్ ఊరు తరపున, ఎందుకంటే పదేళ్లలో మాకు మాటలే కానీ మాకేం పని చేసి చేసి పెట్టలేరు. కాబట్టి ఎందుకంటే మాకు చాలా సంతోషం ఏంటంటే వినయన్న మాకు చేస్తాడు అనే నమ్మకంతో మేము చేపించుకుంటాము, మీరు ఏది చెప్తా చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా నేను చెబుతూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలు. మాజీ ఉప సర్పంచ్ నారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అన్న, ఏదైనా కానీ మా విలేజ్ లో ఇప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంది. ఇప్పుడు ఆర్మూరు టు వెల్మల్ బస్సు కావాలా, ఇది అందరికి అక్కలకు ఇది చాలా ప్రాబ్లం అవుతుంది. ఇది తొందరగా ఏపియాలా అన్నగారు. ఇది ప్రతి ఇల్లు శాంక్షన్ చేయించేటట్లు మీరు అందరూ కొత్తగా ఇల్లు కట్టుకుంటారు కాబట్టి ఇప్పటిదాకా డబ్బులు రాక చాలా మంది ఎదురు చూస్తున్నారు. దాన్ని మీరు ఎట్లన్నా చేసి ఆ ఇళ్లకు డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేయండి అన్నగారు. అదేవిధంగా వీళ్ళందరూ మర్చిపోకుండా చేతి గుర్తుకే ఓటేసి గెలిపించి మనం అన్నని ఐదు లక్షల రూపాయలు ఇల్లు ఇల్లు కొత్త ఇల్లు కడితే డబ్బులు తీసుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ నమస్కారం.
ఈ రోజు మన అందరు సైలెన్స్ ఉండరమ్మా, ఒక్క పది నిమిషాలు అంతే. ఈ రోజు పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో వినయ్ గారు మన గ్రామానికి మే పదమూడున జరిగే ఎన్నికలకు చేతి గుర్తు కోటేయమని చెప్పేసి మీ అందరికీ చెప్పడానికి వచ్చినాం ఇక్కడికి. ఎందుకంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇక్కడ మాత్రం ఆర్మూర్లో మాత్రం బీజేపీ పార్టీ గెలిచింది. ఒకసారి మీరు ఆలోచన చేయరి, రాష్ట్రం అంతా ఒకవైపు ఉంటే మన ఆర్మూర్ వాళ్ళందరం ఒకవైపు ఉన్నాం. మరి ఎందుకున్నామో మరి మీరు మీరే ఆలోచించుకోవాలా. ఇన్ని రోజులుగా గత ఐదు నెలలైంది ఎమ్మెల్యే గారు ఒక్కసారైనా మీ ఊరికి వచ్చిండా? ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఒక్కసారైనా మీ ఊరికి వచ్చిండా? ఏవైతే హామీలు ఇచ్చిండో అవి తీరుస్తా అని చెప్పేసి వచ్చిండా? వినయ్ గారు ఇప్పటికి రెండు మూడు సార్లు వెల్మల్కి వచ్చిండు, ఇప్పుడు మీ దగ్గరికే వచ్చిండు. ఎందుకు వచ్చినాం? కష్టాలలో ఉన్న వాళ్ళకి సేవ చేద్దామన్న ఉద్దేశంతో వినయ్ గారు ఆనాడు ఆనాటి నుంచి గుడులకు బడులకు ఎంతో మందికి పేద పేదలకు ఎంతో మందికి న్యాయం చేసుకుంటా వినయ్ గారు మన ఆర్మూర్ కాన్స్టిట్యూన్సీ లో తిరిగితే మొన్న మాత్రం మనము చేతి గుర్తు కోటేయకుండా వేరే వాళ్ళ కోటేసి గెలిపించుకున్నాం. మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా, పువ్వు గుర్తులు ఓటేసిన పువ్వు గుర్తులు ఏమన్నా వేసిర్రా? అంతే ఇంతో మీ ఊరికి రోడ్డు వేసిన తప్ప ఎటువంటి మంచి చెడుకు మీ మీ ఇంటి ముందుకు ఎవరు కూడా రాలేదని చెప్పేసి తెలియజేస్తున్నా. అదేవిధంగా మీ ఊరికి మీ గ్రామానికి ఎక్కువ మంది గల్ఫ్ బాధితులు ఉంటారు, గల్ఫ్ కోరే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రేవంత్ అన్న గారు మొన్ననే గల్ఫ్ వెళ్ళిన కార్మికులకు అక్కడ ఏదైనా అనుకోకుండా ఏదైనా జరిగినా కానీ, ఏజెంట్ మోసాలు జరిగినా కానీ అటువంటి వాళ్ళకు మోసపోకుండా, ఏజెంట్ల ద్వారా మోసపోకుండా ప్రత్యేక బిల్లు పెట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీది. మళ్ళీ అదే విధంగా చెప్తా ఉన్నాం, మేమేమైతే మొన్న నవంబర్ లో హామీలు ఇచ్చినాం, ఏమని హామీలు ఇచ్చినాం? రాష్ట్రం మొత్తం సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకటే ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఉచిత బస్సు ఇస్తున్నారు, ఉచిత కరెంట్ ఇస్తున్నారు, ఫ్రీ సిలిండర్ ఇస్తున్నారు, ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్నారు, అదేవిధంగా ఐదు వందల సిలిండర్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మొన్నటికి మొన్న ప్రారంభించడం జరిగింది. కరెంటు బిల్లు కూడా మీకు ఉచితంగా వస్తా ఉన్నది. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే, కరెంటు బిల్లు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కట్టకండి అమ్మా, మీరు కరెంటు బిల్లును కట్టకండి. ఎలక్షన్లు అయిన తర్వాత అన్ని ఇక్కడ ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీ దగ్గర కానీ ఎండీ దగ్గరికి దగ్గరికి వెళ్ళి అవి మీరు క్లియర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మీరు ఒకసారి ఆలోచించాలా, గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎటువంటి ఉద్యోగాలు లేదు, నిరుద్యోగులంతా ఇక్కడ ఉపాధి పనికొచ్చారు. ఒకసారి మీరు అందరు చూడండి, ఇదే వీళ్ళు గతంలో ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వేస్తే వీళ్ళంతా ఉపాధి హామీ పనికి ఎందుకు వస్తుంటే, ఈ ఉపాధి హామీ పనిని ప్రారంభించింది శ్రీమతి సోనియా గాంధీ గారు. మీరు ఒకసారి ఆలోచించుకోండి, కాంగ్రెస్ పార్టీయే ఈ ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించింది. ఈ ఉపాధి హామీ పథకానికి ఇప్పుడు మీకు వంద వంద యాభై రూపాయలు కూలి మాత్రమే వస్తున్నది. కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే ఇప్పుడు రాష్ట్రం దేశంలో ఖచ్చితంగా నాలుగు వందల రూపాయలు చేస్తా అని చెప్పి సోనియా గాంధీ గారు హామీ ఇచ్చారు. సోనియా గాంధీ గారు ఏవైతే హామీ ఇచ్చారో అవి ఖచ్చితంగా నెరవేరుస్తారు. తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ గుత్తాలు ఈ చెరువు నిండుతున్నాయి అంటే కాంగ్రెస్ పార్టీ హయాంలో గుత్తాలు ఉప్పు ద్వారానే ఈ చెరువు నిండుతున్నది. ఈ చెరువు నిండి నుంచిందే, ఈ చెరువు నిండి నుంచే మనందరికీ పంటలు పండుతున్నాయి. ఈ చెరువు నిండడానికి కారణమే కాంగ్రెస్ పార్టీ. కావున మీ అందరూ ఇంకా అన్నగారు చెప్పే విషయాలు బాగున్నాయి, మీరందరూ ఒకటేసారి ఆలోచించి గుండె మీద చేతేసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేసి జగిత్యాల జీవన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్. మన మన గ్రామస్తుడు, మన కాంగ్రెస్ పార్టీ నాయకులు అహ్మద్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఒకసారి అందరూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు వెల్మల్ గ్రామానికి విచ్చేసిన మన ఆర్మూరు ముద్దుబిడ్డ, మన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మన ప్రొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అన్న, నేను పెద్ద పెద్ద మాటలు మాత్రం మాట్లాడా, ఆలోచించే మాటలు మాత్రమే మాట్లాడతా. నేను వీళ్ళందరూ కొంతమంది ఇక్కడ వేరు వాళ్ళు అనుకుంటున్నారు, అందరు మన ఊరికి బాగుపరచడం కోసం, మన వినయన్నని బలపరచడం కోసం మాత్రమే వచ్చారు, మనందరి అభివృద్ధి కోసం వచ్చారు. మనము వినయ్ రెడ్డి గారిని ఓడగొట్టుకోవడం నిజంగా మన దురదృష్టం. ఎందుకో ఒక రెండు నిమిషాలు చెప్తే ఆలోచించండి. వినయ్ కుమార్ రెడ్డి గారు మన అన్న రాజకీయాల్లోకి రాలేరు, ముందు సేవలోకి, సేవ కార్యక్రమాల్లోకి మాత్రం ముందొచ్చారు. పది సంవత్సరాల క్రితం ప్రతి ఊరికి అన్న ఇచ్చిన ఒక్క రైస్ బ్యాగ్ అన్న పోయింది. ప్రతి ఒక్క ప్రతి ఊరికి ఒక రైస్ బ్యాగ్ అన్న పోయింది. తన వంతుగా చిన్న చిన్న కుటుంబాలకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఒక ఐదు వేల రూపాయలన్నా అన్న దానం చేయడం జరిగింది. అలాంటి ఒక నాయకుడిని, ఒక లీడర్ని, అన్న పొలిటీషియన్ అని మాత్రం నేను ఖచ్చితంగా అన్న ఒక లీడర్, ప్రజల నుంచి వచ్చిన లీడర్. అన్న ఎంతో మంచిగా మనకు సహాయ కార్యక్రమాలు చేయాలనుకున్నా కానీ అన్నని గుర్తించకుండా ఈరోజు మనం ఓడగొట్టుకోవడం మన దురదృష్టం. ఒక చిన్న సామెత చెప్తా, సౌ సయానే ఏక్ మాత అనేది ఒక హిందీలో ఒక సామెత ఉంది. ఏంటంటే మన పోలింగ్ బూత్ లో జరిగిన విషయం చెప్తా, ఇక్కడ ఏం జరిగిందో గట్టిగా ఆలోచించుడమ్మా, మీకోసమే చెప్తున్నా. ప్రతి ఒక్కళ్ళు ఏమంటారు, నాతో మాట్లాడిన వాళ్ళు, వినయ్ రెడ్డి అన్న చాలా గొప్పోడు, అన్నగా పార్టీ లేదు, అన్యాయం జరిగింది, ఎందుకు ఇట్లా జరిగింది, మరి నేనైతే అన్నయ్యకు ఓటేసిన అంటారు. ఇక్కడ ఏం జరిగిపోయిందంటే సౌ సయానే ఏక్ మాత అనే దాంట్లో ఏముంటుంది, వంద మంది కలిసి ఒక దగ్గర సమావేశం పెడతారు. వాళ్ళకి ఏం చెప్తారంటే మంచిగా ఒక బిందెడు పాలు తీసుకురమ్మని చెప్తారు, ఒక పెద్ద డ్రమ్ము పెడతారు. అందరు ఏమనుకుంటారంటే నేను ఒక్క అని నీళ్లు పోస్తే ఏమైతుంది, తొంభై తొమ్మిది మంది కూడా పాలు పోస్తారు కదా, నా నీళ్ళు అలా కలిసిపోతాయి కదా అనుకుంటారు. అందరు ఏం చేస్తారు, అందరు కూడా నీళ్ళే పోస్తారు. అక్కడ డ్రమ్ ఓపెన్ చేస్తే ఏం వెళ్ళింది, నీళ్ళు వెళ్ళింది. అందరు కూడా వినయన్న మంచోడు, వినయన్న పనులు చేస్తాడు, పనులు చేస్తాడు, పనులు చేస్తాడు అన్నారు. కానీ మరి ఓటు ఎవరు వేసిరో ఎవరు వేయలేరో మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోరు.
ఈరోజు ఖచ్చితంగా ఒక విషయం చెప్తా, మత రాజకీయాలు మాత్రం అస్సలు వద్దు. ఎందుకు వద్దంటే అన్న కూడా నిక్కాసైన హిందూ, ఎన్నో గుళ్ళకు అన్న ఎన్నో లక్షలు ఇచ్చిండు, ఎన్నో వేలు ఇచ్చిండు. మీరు వెళ్ళి ఎంత ఎంక్వైరీ చేసుకోరి. చిన్న ఊరు, రెండు వందల ఓట్లు మాత్రమే ఉన్న రాంపూర్ అనే గ్రామం గద్వాల క్యాంప్ దగ్గర ఉంటది. యాభై ఒక్క వేలు గుడికిచ్చిండు. మీరు వెళ్ళి ఎవరికైనా అడుక్కోండి. ఒక చిన్న విలేజ్ కి అంత స్థాయిలో విరాళం కూడా ఓన్లీ వినయ్ అన్నకే సొంతం. ఇంకో షార్ట్ కట్ లో చెప్పే మాట ఏంటంటే, వినయ్ రెడ్డి గారిని గెలిపించుకోకపోతే కాంగ్రెస్ పార్టీని కనుక మనం ఇప్పుడు మద్దతు ఇచ్చి ఓట్లు వేయకపోతే మనకు జరిగే నష్టం ఏం చెప్పాలా, ఐదు సంవత్సరాలు మనం ఒక మంచి నాయకుడిని కోల్పోతాం, గుర్తుపెట్టుకోండి. వినయ్ అన్నకి ఈ రోజు మన అన్న రేవంత్ రెడ్డి అన్న దగ్గర కూడా మంచి సాన్నిహిత్యం ఉంది. మనం మంచి ఫండ్ తెచ్చుకొని మన ఊరికి కావాల్సిన డెవలప్మెంట్ చేసుకుంటామని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఈసారి జగిత్యాల జీవన్ అన్నని మీరు అందరు ఆశీర్వదిస్తారని, మంచి మెజార్టీ మన వెల్మల్ నుంచి మంచి మెజార్టీ ఇస్తారని చెప్పి మేము వినయన్న తరఫున కోరుకుంటున్నాం. అన్నని బలపరుద్దాం. అన్న నాయ అన్న లాంటి నాయకుని మనం మిస్ చేసుకుంటే మళ్ళీ వెనక పడిపోతాం. మీ అందరి కోసం నేను జై శ్రీరామ్ అనడానికి కూడా రెడీ, ముస్లిం అయినా. ఎందుకంటే మీ అందరికీ రాముల వారు ఒక దేవుడు కావచ్చు, కానీ నాకు అంతకన్నా గొప్ప ఒక రాజు, ఒక తండ్రి మాటని జవదాటని ఒక రాజు, సవతి తల్లి మాట కోసం పద్నాలుగు సంవత్సరాలు ఎవరైనా వనవాసం చేస్తారా? ఒక్కసారి ఆలోచించండి. అంత మంచి నినాదాన్ని నేను ఎన్ను ఎత్తుకుంటున్నాను. మన అన్నకు ఒక్కసారి మద్దతు ఇచ్చి మన నియోజకవర్గం తరపున భారీ మెజార్టీ తెచ్చుకొని అన్నని బలపరచాలని నేను కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై వినయ్ అన్న, జై రేవంత్ అన్న.
జై కాంగ్రెస్. మన ఆర్మూర్ ఇన్ఛార్జ్ వినయన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అమ్మ ఒక ఐదు నిమిషాలు అమ్మా, ఓ తల్లులు ఒక ఐదు నిమిషాలు ప్రశాంతంగా కూర్చోరి, వినండి. ఇప్పుడు వచ్చి ఇక్కడ మొత్తుకుంటుర్రు. ఎందుకు మొత్తుకుంటుర్రు? వీళ్ళకి సమస్యలు అనేది ఇల్లు లేవు, ప్లాట్లు లేవు, ఏం లేవు అని చెప్పి ఈడొచ్చి చెప్తున్నారు. నేను ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా చెప్పారు, మాకు పెన్షన్ అంత లేదు, మాకు ఇల్లు లేదు, మాకు ఇది లేదు, రేషన్ కార్డు లేదు, అన్ని సమస్యలు చెప్పారు. నేను చెప్పిన అమ్మ అన్ని రావాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పిన, కాంగ్రెస్ పార్టీ గెలవాలని చెప్పిన. కానీ ఏం చేసారు మీరు? మమ్మల్ని ఓడగొట్టిర్రు. ఓడగొట్టిర్రా లేదా? రాష్ట్రం అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసింది. మరి మన దగ్గర ఎందుకు వేయలేదు? ఎందుకు వేయలేదమ్మా? పైసల కోసమేనా? అంతేనా? మరి ఏం చేసినాం ఎట్లా? కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గెలవాలనా వద్దా? రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు మనం గెలవాలనా వద్దా? రెండు నిమిషాలు అమ్మా. ఇప్పుడు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఒక నిమిషం, వెల్మల్ గ్రామ ప్రజలకందరికీ ఒకటే చెప్తున్నా, రేపు జరిగే పార్లమెంట్ ఎలక్షన్ల, మే పదమూడు నాడు జరిగే పార్లమెంట్ ఎలక్షన్ల మీరందరూ కూడా చేతి గుర్తుకేసి భారీ మెజార్టీతో గెలిపించుకోరి. మీ గ్రామానికి సుమారు వంద ఇండ్లు నేను శాంక్షన్ చేపిస్తా. ఆల్రెడీ మూడు వేల ఐదు వందల ఇండ్లు ఆల్రెడీ ఆర్మూర్ నియోజకవర్గానికి ఇచ్చిండ్రు. ముఖ్యమంత్రి గారు మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చిండ్రు. మీ గ్రామానికి తక్కువ తక్కువ అంటే ఒక వంద ఇండ్లు మొదటి దఫాగా జూన్ నాలుగుకి ఎలక్షన్ అయిపోతుంది. ఎలక్షన్ అయిపోయినాకనే మీ గ్రామంలో ఎవరైతే అర్హులు ఉన్నారో ఈ తల్లులకందరికీ కూడా మొదటి దఫా ఎవరికైతే జాగా ఉందో జాగా ఉన్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇందిరమ్మ పథకం కింద కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. అది కూడా ఎట్లెట్లా మీరు పని చేసుకుంటారో ఆ పని చేసుకునే ప్రకారంగా పైసలు ఇచ్చుకుంటా పోదటి. మొదటిది మీకు ఒక లక్ష రూపాయలు మీరు బేస్మెంట్ కట్టుకున్నారా లక్ష రూపాయలు ఇస్తారు. స్లాబ్ వేసిండ్రా లక్ష రూపాయలు ఇస్తారు. గోడలు కట్టుకున్నారా లక్ష రూపాయలు ఇస్తారు. కింద ఫ్లోరింగ్ అయిపోయిందా లక్ష ఇస్తారు. మొత్తం ఇల్లు కంప్లీట్ చేసుకున్నాక చివరి లక్ష ఇస్తారు. ఇట్లా ఎవరైతే ఈ సంవత్సర కాలంలో ఒక వంద మందికి ఇండ్ల కోసం కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మీకు ఇస్తున్నాం. రెండవది, పెన్షన్ లేని వాళ్ళు ఐదారు సంవత్సరాల నుంచి కొత్త పెన్షన్ రాలే. మనం ఆల్రెడీ ప్రజాపాలనలా మనం అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. అమ్మ వినండి, అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. మీరు ఎవరైతే అర్హులున్నారో అర్హులున్న వారికి అందరికీ నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. నాలుగు వేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ పింఛన్ ఇస్తుంది. అంతేకాకుండా రైతులు చాలా మంది ఉన్నారు. అమ్మ నువ్వు బీజేపీకి వేసినావు, జర సప్పుడు చేయకు తల్లి, జర సప్పుడు చేయకు. ఎవరైతే అదురుతారో గతంలోనేమో కారు గుర్తుండే అదిరేటోళ్ళు, వాళ్ళంతా కథమైపోయారు. ఇంటూ రామ్మ, ఇప్పుడు కొద్దిగా అదిరేటోళ్ళు ఎవరు ఉంటారంటే బీజేపీ వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఏం చేయరు, ఏది ఏం చేయరు, కానీ అన్ని చేసినట్టు భ్రమలు కల్పిస్తారు. రాష్ట్రంలో ఉంది కాంగ్రెస్ పార్టీ. ఇల్లు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది, పెన్షన్ ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది, జీరో కరెంట్ ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది, ఐదు వందల సిలిండర్ ఇచ్చినా కాంగ్రెస్ ఇస్తుంది, మీకు బస్సు ఉచితంగా కూడా కాంగ్రెస్ ఇస్తుంది. రేపటి నాడు మీకు ఆర్మూర్ నుండి నందిపేట బస్సు పోవాలన్నా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. ప్రతిదీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. బీజేపీ వాళ్ళు ఏమిస్తారు? కొన్ని అక్షంతలు ఇస్తారు. అక్షంతలు ఇచ్చి నెత్తి మీద వేసుకొని ఓటేమని అడుగుతుర్రు. మేమేమంటున్నాం, ప్రజలు ఎవరైతే బాధలలో ఉన్నారో ఆ బాధల్ని తీర్చి ఓటు అడుగుతున్నాం. మీరు ఓటుమన్నా మీరు ఓడిపోయినా నేను అయినా బాధపడతలే. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేవంత్ అన్న ముఖ్యమంత్రి ఉన్నాడు. మేము ఆరు గ్యారంటీలు ఇచ్చినాం. ఆ ఆరు గ్యారంటీల్ని ప్రజల దగ్గర తీసుకుపోయే బాధ్యత మారుంది.
చాలా మంది బాధితులు ఇప్పుడు కాదు, ఎలక్షన్ అప్పుడు కూడా చాలా మంది నా దగ్గరకు వచ్చారు. అన్నా మాకేం లేదు, ఏం లేదు, ఆడికెళ్ళి తిరుక్కుంటూ వచ్చిన ప్రతి దగ్గర కూడా నాకు ఇల్లు లేదు, నాకు పింఛన్ లేదు, నాకు ఇల్లు లేదు, పింఛన్ లేదు, అందరు అక్కడి నుంచి ఇక్కడ దాకా చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఓటు విషయానికి వస్తే మళ్ళీ ఎవరైతే అబద్ధాలు చెప్తారో, ఎవరైతే ఏం చేయకుండా అన్ని చేస్తామని చెప్తారో వాళ్ళకు ఓటేసే ప్రయత్నం జరుగుతుంది. అందుకోసం మీకు ఒక్కటే చెప్తున్నా, మన వెల్మల్ గ్రామం అభివృద్ధి చెందాలంటే తప్పకుండా వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ లో జగిత్యాల జీవనన్నకి భారీ మెజార్టీ మీరు గెలిపించుకొని మీకు ఇల్లు ఇస్తా, పెన్షన్లు ఇస్తా, కొత్త రేషన్ కార్డులు ఇస్తా. ఎవరికైతే జీరో కరెంట్ బిల్ రాలేదో వాళ్ళు కట్టకండి, వాళ్ళకు కూడా మాఫీ ఇస్తా. ఐదు వందల రూపాయల సిలిండర్ ఎవరికైతే రావట్లేదో వాళ్ళకు కూడా ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇప్పిస్తా. ప్రతిదీ కూడా ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ. రైతులకు కూడా రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో వచ్చే పంద్ర ఆగస్టుకి జెండా పండుగ కన్నా ముందే మీకు అందరికి కూడా ఎన్ని రూపాయలు తీసుకున్నా సరే అవన్నీ కూడా ప్రభుత్వానికి బదలాయింపు చేసుకున్నాక మళ్ళీ మీరు పంద్ర ఆగస్టు దాటినాక మళ్ళీ మీరు బ్యాంకు పోయి లోన్ తీసుకునే సవలతు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మిమ్మల్ని ఒకటే చెప్తున్నామ్మా, నష్టం జరిగింది, మళ్ళీ నష్టపోకండి. పక్కకు చూడండి, యువకులు ఎంతమంది ఉన్నారో, ఉద్యోగాలు లేకుండా మీ కొడుకులు ఎంతమంది ఉన్నారో చూడండి. ఏం చేసింది బీజేపీ చెప్పుర్రి, ఏం చేసింది, ఏం మాట్లాడతారు? వచ్చినప్పుడల్లా రాముడు రాముడు మాట్లాడతారు. ఇదా మనకు కావాల్సింది. మన భోజనం పెట్టదు అమ్మా, మన పిల్లలకు ఉద్యోగాలంతా. మన ప్రభుత్వం వచ్చిన నాలుగు నెలల్లోనే మీకు ముప్పై వేల పైచీలకు ఉద్యోగాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మీ గ్రామంలో కనుక్కోరు, మీ పిల్లల్ని కనుక్కోండి. ఎన్నిసార్లు మన మిత్రులు చెప్పిండు, ఒక సంచి రెండు సంచి, ఒక సంచి రెండు సంచి కాదు, మీ గ్రామానికి వంద క్వింటాల్ తక్కువ ఇవ్వలే, వంద క్వింటాలకి తక్కువ ఇవ్వలేదు నేను. ప్రతి పండుగకి ఇచ్చిన, ప్రతి దానికి ఇచ్చిన, ప్రతి గుడికి ఇచ్చిన, శివాజీ విగ్రహం కూడా నేనే పెట్టించిన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పుడున్న ఎమ్మెల్యే ఉన్నాడు, ఏం చేసిండు? పది ఇల్లు కట్టిస్తా అని చెప్పిండు. ఆయన సొంత పైసలతోని సంవత్సరంలో పది ఇల్లు కట్టిస్తున్నారు. పోయి కూర్చోపోరు వారి ఇంటికాడ కూర్చోండి, ఊరు ఊరు పది పది మంది పోయి వారి ఇంటికాడ కూర్చోండి. అబద్ధాలు చెప్తారు దొంగలు. నేను చెప్పిన ఎలక్షన్ లా వాడు పాత టీఆర్ఎస్ వాడు జీవన్ రెడ్డి గారు దొంగ అయితే వీడు గజ దొంగ అని చెప్పిన, గజ దొంగ నమ్మిండ్రు, గజ దొంగ నమ్మిండ్రు మీరు. మిమ్మల్ని మళ్ళా మళ్ళా చెప్తున్నా, మోసపోకండి అమ్మా. మీరు మెజారిటీ ఇవ్వండి తమ్ముళ్ళారా, మీరు మెజారిటీ ఇవ్వండి. మీ గ్రామంలో ఏ నిధులు కావాలో చెప్పండి, ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇదే అరవిలో గతంలో పార్లమెంట్ ఎలక్షన్ లో ముప్పై రెండు వేల మెజారిటీ ఇచ్చి ఈ యొక్క ఆర్మూర్ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ ఇచ్చిండు. ఏం చేసిండు? మీ వెల్మల్ గ్రామాన్ని దత్తత తీసుకున్నాడు, మీ వెల్మల్ గ్రామాన్ని దత్తత తీసుకున్నాడు. సర్పంచ్ గారు చెప్పండి తండ్రి, సర్పంచ్ గారి సమక్షంలో నేను కూడా స్టేజ్ మీద ఉన్నా. ఏమిచ్చిండు? ఎన్ని లక్షలు ఇచ్చిండు? సుమారు డెబ్బై లక్షలు ఇస్తా అని చెప్పిండు. కోటి ఆరు లక్షలు చెప్పిండు. నేనున్న ఆ రోజు కోటి ఆరు లక్షల రూపాయలు ఈ యొక్క పీసీఎస్ సెంటర్ కి, ఇంకా దానికి దీనికి, స్కూల్ కి దానికి దీనికి కోటి ఆరు లక్షల రూపాయలు ఐదు సంవత్సరాల్లో పెడతా అని చెప్పి డెబ్బై లక్షలు కూడా సరిగ్గా పెట్టాలి. నేను మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఇదే సంవత్సరంలో నేను ఓడిపోయినా సరే మీ గ్రామానికి కోటి రూపాయలు ఇస్తా, మీ గ్రామానికి కోటి రూపాయలు ఇస్తా. ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి ఇక్కడ నుంచి సవాలు విసురుతున్నా, దమ్ముంటే నువ్వు కోటి రూపాయలు, నేను రెండు కోట్లు ఇస్తా. ఎమ్మెల్యే కోటి ఇస్తే నేను రెండు కోట్లు ఇస్తా. మీ గ్రామానికి అభివృద్ధి కోసం ఆయన ఎవరైనా సరే ఎన్ని ఇచ్చిన వాళ్ళకన్నా రెట్టింపు పైసలు మీ గ్రామానికి ఇస్తా. ఎందుకంటే మన ప్రభుత్వం ఉంది ఈ రాష్ట్రంలో, మేమున్నాం అధికారంలో, తప్పకుండా మేమే ఇస్తాం, మేమే అభివృద్ధి అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇల్లు ఇస్తాం, జీరో కరెంట్ ఇస్తాం, బస్సు సౌకర్యం కూడా ఇందాక చెప్పిండ్రు బస్సు లేదని. ఆర్మూర్కెళ్ళి వయ ఆలూరు డీకంపల్లి ఆగండి ఆగండి, ఏమైంది? ఆగురా నాయన, ఆగు, మాట్లాడుతున్నా కదా. సరే, ఎవరు? ఇగో అమ్మా, ఆగస్టు పదిహేను కల్లా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పినాం. ఈ పెద్ద మనిషి వచ్చి ఇంకేమా ఎప్పుడు చేస్తారని అడుగుతుండ్రు. గతంలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, లక్ష రుణమాఫీ చేస్తా అని చెప్పి లక్ష రుణమాఫీ చేస్తామని చెప్పి రైతులకందరికి కూడా మోసేతుకు బెల్లం పెట్టిర్రు. కానీ మా ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లోనే బస్సు సౌకర్యం ఉచిత ఉచితంగా ఇచ్చినాం, బస్సు సౌకర్యం ఉచితంగా ఇచ్చినాం. మీకు కరెంట్ ఎప్పుడన్నా అనుకున్నారమ్మా ప్రభుత్వం కడుతుందని? ఎవరైనా ఊహించుకోర్రా? ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉచితంగా ఇచ్చింది. గతంలో కూడా రైతులకి గతంలో రైతులకి కరెంటు కూడా ఉచితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మీరు చేసే ఇది ఏదైతే ఉపాధి హామీ ఉందో అది తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీయే. రేపటి నాడు కేంద్రంలో మన ప్రభుత్వం వస్తే మీకు నాలుగు వందల రూపాయలు కూలీ ఇస్తుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ మా పార్టీ సభ్యులందరూ కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా అన్ని రకాలుగా న్యాయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ, ప్రజల పక్షాన, బీద ప్రజల పక్షాన ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇందిరమ్మ ఇల్లులు మీకు వంద ఇల్లు ఈ వచ్చే సంవత్సరం కాలంలో ఎవరికైతే జాగా ఉందో వాళ్ళకి ఇస్తాం. మళ్ళా మోసపోకండి అమ్మా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మోసపోకుండా మనిషిని చూడండి. జీవన్ రెడ్డి గారు చాలా ఉత్తమమైన మనిషి. ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు, ఒకసారి ఎమ్మెల్సీగా గెలిచిండు, రెండు సార్లు మంత్రిగా ఒకడు ఉన్నాడు. అట్లాంటి నాయకుడిని గెలిపించుకుంటే రైతుల సమస్యలు తెలిసిన వ్యక్తి, అట్లాంటి వ్యక్తిని మీరు గెలిపించుకుంటే అన్ని విధాలుగా మీకు న్యాయం జరుగుతుందని చెప్పి మీ దగ్గరికి రావడం జరిగింది. మంచి అవకాశం ఉంది. నేను ఓడిపోయినా కానీ ఆయన గెలిస్తే ఆయన ద్వారా మీకు నిధులు తీసుకొస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన యువకులకి, అక్కా చెల్లెళ్ళకి, తల్లులకి, మా అన్నలకి, రైతు సోదరులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్! మనదేం గుర్తు వేస్తారమ్మా? అమ్మా వేస్తే అభివృద్ధి చేస్తే మీకు అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ పార్టీకి వేసుకోర్రి. ఇదే దొంగ మాటలు నమ్ముతామంటే వాడు వాడు వస్తాడు, వానికి వేసుకోర్రి. సరేనమ్మా? ఇక మీరు ఆలోచించుకోర్రి. మీకు చెప్పడం చెప్పేసినాం, మీరేం చేస్తారనేది మీ గ్రామం అభివృద్ధి చెందాలంటే చేతి గుర్తు కోటేసుకోర్రి. సరేనమ్మా?